Hi friends, good morning అందరికీ. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, ఆల్ మెంబర్స్కి. ఈరోజు వచ్చేసి చింతామణి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి 23వ తారీఖు, 1వ నెల, జనవరి 2026 సంవత్సరం, శుక్రవారం. ఈ చింతామణి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అని కుమటాలు చూసుకుంటే 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది friends. Third quality. Second quality 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ 14 కిలోల box. First quality top and top rate వచ్చేసి 20 కేజీల బాక్సు 150 నుంచి 290 రూపాయలు అయితే టాప్ రేట్.